Welcome to MG9 News. గెలుపు వైసిపి దే అంటున్న లింగంపల్లి సర్పంచ్ విరూపాక్షి రెడ్డి. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హోలగుంద మండలంలోని లింగంపల్లి గ్రామ సర్పంచ్ విరూపాక్షి రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ రేపు 4వ తేదీన జరిగే కౌంటింగ్లో ఖచ్చితంగా ఆలూరు నియోజకవర్గం నుంచి విరూపాక్షి అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. అలాగే రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం 9వ తారీఖు వైజాగ్లో జరుగుతుందని ఆయన తెలిపారు. MG9 న్యూస్తో ఆలూరు నియోజకవర్గం రిపోర్టర్ జగదీష్ రెడ్డి.
ఎరగని రీతిగా మన విరూపాక్షన్న గారు గెలుస్తారని మనం మనస్ఫూర్తిగా అనుకుంటున్నాము. పైన సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఖచ్చితంగా సీఎం అవుతాడని మేము 100% నమ్ముతున్నాము. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత పోయిన 5 సంవత్సరాల కింద ఈ 5 సంవత్సరాలు బాగా పెద్ద రీతిగా మనస్ఫూర్తిగా అన్ని విధాలుగా బాగా చేయాలని మనస్ఫూర్తిగా ఉంది. ఇప్పుడు సీఎం అయితే ఇంకా 30 సంవత్సరాల వరకు జగన్మోహన్ రెడ్డి సీఎం అని అనుకుంటున్నాము. అందరికీ విలేకరులకి అందరికీ మా నాయకు నమస్కారం.